దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సందేశాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బాగున్నారండి? మీరు బాగున్నారని తలుస్తున్నాను. కృపాక్షేమముల చేత నడిపించబడుతున్నారని నమ్ముతూ ఉన్నాను. ఏదైనా ప్రార్థన అంశములు ఉన్నట్లయితే దయచేసి తెలియపరచండి. తప్పకుండా మేము మీ గురించి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాం. మీ గురించి ప్రార్థన చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటాము అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ చిన్న సందేశాల ద్వారా మీరు ఆత్మీకంగా బలపరచబడుతున్నట్లయితే తప్పకుండా అనేక మందికి ఈ వర్తమానాలను షేర్ చేయండి. మరి ఈ వర్తమానాలు వినడం కోసం మరి అనేక మందికి తెలియపరిచి సబ్స్క్రైబ్ చేయమని వారికి తెలియపరచండి. ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథంలో నుండి ఒక మాట, ఒక విలువైన మాట కొద్ది నిమిషాలు మనము ధ్యానించుదాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము, యోబు గ్రంథం 42వ అధ్యాయము 2వ వచనం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటాను. ప్రియబిడ్డలారా, ఇది చాలా విలువైన మాట, మరి ముఖ్యంగా ఆలోచింపచేసే మాట. యోబు తన జీవితంలో అనుభవంలో నుండి తను పడి తిరిగి లేచిన తర్వాత చెబుతూ ఉన్న మాట, మాట్లాడుతున్న మాట. యోబు జీవితం మనందరికీ తెలుసు. ఎలాంటి ఆత్మీయుడో, యథార్థ హృదయం కలిగిన వాడు, దేవుని యందు ఎట్లా భయభక్తులు కలిగిన వాడు, ఎలాగో నమ్మకంగా బ్రతికాడు. ఊజు దేశంలో యోబు గ్రంథంలో మన మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబు యొక్క సాక్ష్య జీవితం కనబడుతుంది. కానీ తర్వాత అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబు జీవితంలో వచ్చిన శ్రమ, యోబు జీవితంలో వచ్చిన కష్టము అంతా ఇంత కాదు. ఏ మానవుడు కూడా ఎదుర్కోలేని, సహించలేని, నిలబడలేనంత సమస్య యోబు జీవితంలో మనకు కనబడుతుంది. నిజంగా చివరికి ఆరోగ్యం కూడా కోల్పోయి, భార్య చేత చేదరించబడి, పిల్లలను పోగొట్టుకుని, ఆస్తి పోగొట్టుకుని, ఇంక ఏమీ లేని పరిస్థితులలో యోబు జీవితం కనబడుతుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబు జీవితం మళ్ళా ఆశీర్వదించబడ్డం, యోబు జీవితం మళ్ళా ఫలభరితంగా మారడం కనబడుతూ ఉంది. పడిన యోబు అనగా అన్ని పోగొట్టుకుని అన్నిటిని నష్టపరుచుకొని ప్రభు నిమిత్తం, అనగా ప్రభు నిమిత్తం అనేక అతని జీవితంలో నష్టాలు కలిగిన పరిస్థితుల్లో తిరిగి లేవడనుకున్నారు. చాలామంది ప్రజలు యోబుని పరిస్థితులను చూసి లేవడనుకున్నారు. యోబు స్నేహితులు వచ్చారు, కానీ ఆదరించడానికి బదులు బాధగా కల్పించినట్లుగా మనం వాక్య భాగం చూస్తున్నాం. నిజంగా యోబు జీవితాన్ని ఎవరు చూసినా ఇది పాపం వల్ల వచ్చిందేమో, ఏ తప్పు చేశాడో, ఎంత భయంకరమైన శిక్ష ఈ రోజు అనిపిస్తున్నాడని ప్రతి ఒక్కరూ యోబు గురించి మాట్లాడుకునే కాలం అది. కానీ అద్భుతం ఏమిటంటే పడిన యోబు మళ్ళా తిరిగి మరలా లేచాడు. మళ్ళా మునుపటి కంటే రెండంతలు ఆశీర్వాదం, అన్ని విషయాల్లో కూడా రెండంతల ఆశీర్వాదం యోబు పొందుకున్నట్లుగా మన వాక్య భాగం కనబడుతుంది. అలాగ పడి తిరిగి లేచిన యోబు అనుభవంతో అనుభవపూర్వకంగా తెలుసుకుని మాట్లాడిన మాట ఏంటంటే, నీవు సమస్త క్రియలను చేయగలవని. చూసారా, దేవుడు సమస్త క్రియలను చేయగలవాడు. నిజంగా ఈ పరిస్థితి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి లేస్తామా? నిజంగా ఎంత నష్టపోయిన తర్వాత మరలా మనము లేవగలమా? జీవితంలో ఇంత ఓడిపోయిన తర్వాత మళ్ళా నెగ్గగలమా అని చాలాసార్లు అనుకుంటాం. ఎవరైతే వాక్య భాగాన్ని వీక్షిస్తున్నారో ప్రియబిడ్డలారా, నీ జీవితంలో అన్నీ ఓడిపోయి అన్నీ కోల్పోయి, కారణం ఏదైనా కావచ్చు, ఒక వ్యాపారాలు నష్టపోయావేమో, నా అన్నవారిని నమ్మి మోసపోయావేమో, బంధువుల చేతిలో మంచికెళ్ళి నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మంచి కోసం నిలబడి నష్టం తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోతే ఆరోగ్యం కోల్పోయిన వారు ఉన్నారు, లేకపోతే కుటుంబం చెదిరిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో. ఏ పరిస్థితుల్లో ఉండి ఈ వాక్యం వింటున్నావో నాకు తెలియదు, కానీ సేవకుడిగా పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్తూ ఉన్నాను. యోబు తన జీవిత అనుభవం నుంచి మాట్లాడుతున్న మాట ఈ వాక్యం వెంటనే నీ జీవితంలో కూడా అవసరం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీ ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటాను. ఆయన ఉద్దేశించిన ఉద్దేశము ఏది నిష్ఫలం కాదు. చూసారా, ఒక మనుష్యుడిని పట్ల ఏదైనా ఉద్దేశం కలిగితే అది నిష్ఫలమైపోవచ్చు, కానీ ఒక మనుష్యుడి యొక్క తలంపు నిష్ఫలమైపోవచ్చు. కానీ ప్రియబిడ్డలారా, తల్లిదండ్రులుగా కొన్నిసార్లు మన పిల్లల పట్ల మన ఆలోచన నిష్ఫలమైపోవచ్చు. కానీ ఒక వ్యక్తి పట్ల దేవుడి ఉద్దేశం, ఒక వ్యక్తి పట్ల దేవుడి చిత్తం అది ఎప్పుడూ కూడా నిష్ఫలము కానేరదని నువ్వు ఖచ్చితంగా గుర్తెరగాలి. యోబు తన జీవితంలో అదే గుర్తెరిగాడు. ఆయన ఉద్దేశించిన ఉద్దేశము ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను.
ఇది సాదాసీదాగా చెప్పిన సాక్ష్యం కాదు, ఏదో సాదాసీదాగా చెప్పిన మాట కాదు. తన అనుభవంలో నుంచి నేర్చుకుని అనుభవించి ఏదైతే తెలుసుకున్నాడో, ఏదైతే గ్రహించాడో దాన్ని బట్టి చెప్తున్న మాట. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు మీ జీవితంలో కూడా మరి ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ ఆయన సమస్త క్రియలు చేయగలిగిన వాడని, ఆయన ఉద్దేశించి ఏది కూడా నిష్ఫలము కానేరదని నువ్వు ఎరిగినట్లయితే నీ జీవితాన్ని బాగు చేయబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ఈ యొక్క సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని నేను స్తుతిస్తున్నాను. ప్రతి ఒక్కరిని బట్టి నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు పడిపోయిన స్థితిలో ఉన్నారు, ఎవరు ఓడిపోయిన స్థితిలో ఉన్నారు, ఎవరు ఒకప్పుడు బాగా బ్రతికి ఈరోజు పడిపోయిన స్థితిలో, చెదిరిపోయిన స్థితిలో ఉన్నారు నాకు తెలియదు. కానీ యోబు జన జీవితంలో ప్రభా మాట్లాడుతున్నట్టుగా నువ్వు సమస్త క్రియలు చేయగలవనియు, నీవు ఉద్దేశించిన సంగతి ఏదో నిష్ఫలం కాలేదని నేను ఇప్పుడు తెలుసుకుంటానని యోబు సాక్ష్యం చెప్పినట్టుగా మరలా మా బిడ్డల యొక్క జీవితాలు ఒకరోజు మరలా పునఃప్రారంభం కాబోతున్నాయి, పునరుజ్జీవింప చేయబోతున్నాం, మళ్ళీ దీవించబోతున్నాం, మళ్ళీ ఆశీర్వదించబోతున్నాం, మళ్ళీ కార్యం చేయబోతున్నాం అన్న సంగతిని గుర్తెరిగి ధైర్యంతో నిలబడే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you. God bless you.